మహారాష్ట్రలోని పర్భనీ జిల్లా ప్రతిసేలు రోడ్డులోని ఒక స్లీపర్ కోచ్ బస్సులో ఈ దారుణం చోటు చేసుకుంది. రితికా దరే అనే పంతొమ్మిది సంవత్సరాల యువతి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. అల్తాఫ్ షేక్ అనే యువకుడు రితికాకు భర్తగా చెప్పుకుంటున్నాడు. వీరిద్దరూ పర్భనీ నివాసులు. గత ఏడాదిన్నరగా పూణేలో నివాసముంటున్నారు. అయితే వారు వివాహం చేసుకున్నట్లు పోలీసులకు ఎలాంటి పత్రాలు చూపించలేకపోయారు. రితికా దరే, అల్తాఫ్ షేక్ పూణే నుండి పర్భనీ సెట్ ప్రయాగ్ ట్రావెల్స్కు చెందిన స్లీపర్ కోచ్ బస్సులో ప్రయాణిస్తున్నారు. బస్సు ప్రతిసేల్ రోడ్డుకు చేరుకున్న సమయంలో రితికకు పురిటి నొప్పులు వచ్చి బస్సులోనే ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డ పుట్టిన వెంటనే ఆ దంపతులు ఆ నవజాత శిశువుకు ఒక వస్త్రంలో చుట్టి కదులుతున్న బస్సు కిటికీలోంచి బయటకు విసిరేశారు. బిడ్డ అక్కడికక్కడే మరణించినట్లు పోలీసులు తెలిపారు. బస్సు డ్రైవర్కు బస్సులోంచి ఏదో పడినట్లు అనిపించి అల్తాఫ్ షేక్ను ప్రశ్నించగా తన భార్యకు వాంతి అయిందని, అందుకే కిటికీలోంచి పడేసినానని చెప్పి దాటేశాడు. అయితే రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు కొందరు వ్యక్తులు వస్త్రంలో చుట్టిన బిడ్డను గుర్తించి వెంటనే వన్ వన్ టూ హెల్త్ హెల్ప్ లైన్కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే బస్సును వెంబడించి పర్భణిలో అడ్డ.